రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్య అంశాలు. కరోనా వలలో టీబీజీకేఎస్ అగ్రనేత, సింగరేణిలో సద్దుల బతుకమ్మ సంబరాలు, సింగరేణి కార్మికుల సంక్షేమాన్ని విస్మరించిన టీఆర్ఎస్ ప్రభుత్వం, మానవీయతను చాటిన పాఠశాల విద్యార్థి. వివరాలు. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ బి వెంకట్రావుకు కరోనా సోకింది. గత మూడు రోజుల క్రితం స్వల్ప అస్వస్థతకు గురైన వెంకట్రావు కరోనా పరీక్షలు జరిపించుకోగా ఆయనకు పాజిటివ్గా వచ్చింది. హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వెంకట్రావు ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది. ఈరోజు ఆసుపత్రి నుంచి వెంకట్రావు డిశ్చార్జ్ కానున్నట్లుగా తెలుస్తూ ఉంది. తర్వాత కొద్ది రోజుల పాటు వెంకట్రావు క్వారంటైన్లో ఉండనున్నట్లు వినికిడి. సీనియర్ టీబీజీకేఎస్ నాయకుడు పెంచాల తిరుపతి ఆధ్వర్యంలో ఆర్జీవన్ పరిధిలోని జీడీకే వనింక్లైన్లో గణేష సహిత కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. టీబీజీకేఎస్ అధ్యక్షుడు బి వెంకట్రావు త్వరగా కోలుకోవాలని, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని అమ్మవారిని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వెంకట్రావు పాజిటివ్ నుండి నెగిటివ్కి త్వరగా రావాలని దుర్గామాత దీవెనలు ఎల్లవేళలా వెంకట్రావుకు అలాగే టీబీజీకేఎస్ ఉండాలని వారు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ గుర్తింపు సంఘం pit secretary Gundu Shravan, sports coordinator Raparthi Sammaiah, G M committee సభ్యుడు పుట్ట రమేష్, నాయకులు పోషం అర్జున్, తిరుపతి శంకరయ్య తదితరులు ఉన్నారు. ఆర్జీవన్ ఏరియా జీఎం ఆఫీస్ నందు ఈరోజు ఫ్యామిలీ డే సద్దుల బతుకమ్మ సంబరాల ఏర్పాట్లను గురించి అధికారులతో R G one general manager K Narayana సమీక్షా సమావేశాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి అద్దం పట్టేలా బతుకమ్మ పండుగ వేడుకలు నిర్వహించాలని సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ ఆకాంక్ష మేరకు సింగరేణీలు వారి కుటుంబ సభ్యులు ఈ పండుగను ఆనందోత్సవాల్లో జరుపుకునేలా ఆర్జీవన్ ఏరియాలో ఫ్యామిలీ డే సద్దుల బతుకమ్మ సంబరాలను భారీ ఎత్తున జీఎం కాలనీ గోదావరిఖని గోదావరి కళా ప్రాంగణంలో నిర్వహించాలని, ఈ వేడుకలు ఆటపాటలు మరియు కోలాటాలతో తెలంగాణ సంస్కృతి ఉట్టి పడేలా నిర్వహించాలని అధికారులను ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో జీఎం వెంట S O to G M Tyagaraju, area engineer Banerjee Benjamin, D G M Anjaneyulu, survey అధికారి సరోత్తం, పర్సనల్ మేనేజర్ రమేష్, ఎన్విరాన్మెంట్ అధికారులు Anjani Prasad, Vasant Kumar, estate officer Harinath, security అధికారి Veerareddy, senior personnel officer Sarangapani Narayan Chakravarthy తదితరులు ఉన్నారు.
సింగరేణి కార్మికుల సంక్షేమం పట్ల కేసీఆర్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, వారి సమస్యల పరిష్కారం పట్ల అధికార పార్టీ అనుబంధంగా ఉన్న టీబీజీకేఎస్ పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నదని టీఎన్టీయూసీ నేతలు ఆరోపించారు. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో టీఎన్టీయూసీ నాయకులు మాట్లాడారు. టీడీపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్నప్పుడు సింగరేణిలో ఉన్న సంక్షేమమే ఇప్పటికీ కొనసాగుతున్నదన్నారు. ఎన్నికల సమయంలో కార్మికులకు ఇచ్చిన టీఆర్ఎస్ టీబీజీకేఎస్ హామీలు, వాగ్దానాలు ఇప్పటికీ నెరవేర్చడం లేదన్నారు. కాగా ఇటీవల రాష్ట్ర టీఎన్టీసీలో ఇక్కడి నాయకులకు సముచిత స్థానం లభించిందన్నారు. ప్రధాన కార్యదర్శిగా కంది చంద్రయ్య, కార్యదర్శిగా బైరం శంకర్, గుండబోయిన ఓదేలు, కార్యవర్గ సభ్యులుగా జనగామ కుమార్, అరికిల్ల బాబులను నియమించారని వారు తెలిపారు. ఇందులో నాయకులు ఏలేశ్వరం చంద్రవౌలి, రాజ నర్సు తదితరులు ఉన్నారు. కోవిడ్ కారణంగా తనకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులు పడుతున్న కష్టాలను చూసి తన గురువులకు తన వంతు సాపన్నాస్తం అందించి ఉపాధ్యాయులను ఆదుకోవాలని ఓ విద్యార్థి ముందుకొచ్చాడు. ఎందరికో స్ఫూర్తినిచ్చాడు. ఆ విద్యార్థి స్థానిక ఎన్టీపీసీలోని రావు స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్న కొత్తూరి సాయి వికాస్ తన జేబు ఖర్చుల కోసం తల్లిదండ్రులు ఇచ్చిన నగదుతో పది కిలోల బియ్యం, ఏడు వందల రూపాయలు విలువగల నిత్యావసర సరుకులను ఒక్కొక్కరికి పది మంది ఉపాధ్యాయులకు ఈరోజు అందించారు. కొత్తూరి సాయిని పాఠశాల సీనియర్ ఉపాధ్యాయుడు కన్నూరి లక్ష్మణరావు అభినందించారు. ఇందులో P T W A general secretary K S Nandu ఉపాధ్యాయులు ఉన్నారు.
వైద్య సేవల్లో భరోసా, ఆరోగ్యానికి ప్రదాత లైఫ్ లైన్ పిల్లల హాస్పిటల్. పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు doctor Srilatha, general physician doctor Naresh వైద్య సేవలతో లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో లైఫ్ లైన్ హాస్పిటల్, లక్ష్మీనగర్, గోదావరిఖని.
ఐక్యతతోనే శివసత్తుల హక్కులను సాధించుకోవాలని పెద్దపల్లి జిల్లా బహుజన పూజార్ల శివసత్తుల సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు బాబురావు ధర్మసాత్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటేశ్వరి పిలుపునిచ్చారు. ఈరోజు స్థానిక రామగుండం మండలంలోని శ్రీ సమ్మక్క సారలమ్మ గోదావరి బ్రిడ్జి వద్ద పెద్దపల్లి జిల్లా బహుజన పూజార్ల శివసత్తుల సేవా సమితి జిల్లా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా బాబురావు మరియు కోటేశ్వరి మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకలైన శివసత్తులను ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే వారి కోసం నెరవేర్చాలని, అమలుపరచాలని డిమాండ్ చేశారు. శివసత్తుల జీవన భృతి కోసం పదివేల రూపాయల సహాయాన్ని అందించాలన్నారు. శివ సత్తుల అభివృద్ధి కోసం సంక్షేమ శాఖను ఏర్పాటు చేయాలని అన్నారు. శివసత్తులకు ప్రభుత్వం గుర్తించి వారి సమస్యలను వెంటనే పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం పెద్దపల్లి జిల్లా నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దపల్లి జిల్లా అధ్యక్షునిగా శ్రీకాంత్, మహిళా అధ్యక్షురాలిగా జంగం లక్ష్మి, ప్రధాన కార్యదర్శిగా రమాదేవిలను సమావేశం ఎన్నుకుంది. ఇందులో లక్ష్మయ్య, శివపటిల్, లక్ష్మి, బొంతు లక్ష్మి తదితరులు ఉన్నారు.
స్థానిక సాదానగర్లో నిరుద్యోగులు ఏర్పాటు చేసుకున్న ఓ కేఫ్ను ఈరోజు ఇరవై ఆరో డివిజన్ కార్పొరేటర్ మంచికట్ల దయాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మంచికట్ల దయాకర్ మాట్లాడుతూ యువత కేవలం ప్రభుత్వ ఉద్యోగాలపైనే ఆధారపడకుండా, చెడు అలవాట్లకు బానిస కాకుండా, కుటుంబ సభ్యులకు భారం కాకుండా స్వశక్తిగా ఎదిగి కుటుంబ పోషణలో తోడ్పడాలని ఆయన పిలుపునిచ్చారు. ఈరోజు పదకొండవ డివిజన్లో division incharge Vaddapalli Shankar, five incline పట్టణ కమిటీ అధ్యక్షుడు బొడ్డు రవీందర్ల ఆధ్వర్యంలో డివిజన్ టీఆర్ఎస్ పార్టీ కమిటీలను ఈరోజు నియమించారు. పార్టీ అధ్యక్షుడిగా ఎరకల శ్రీహరి, ఉపాధ్యక్షుడిగా చిలుక ప్రసాద్, కనుకుంట్ల రమేష్, ప్రధాన కార్యదర్శిగా రామిళ్ళ రాజ్కుమార్, యూత్ అధ్యక్షుడిగా క్రాంతి కుమార్, ప్రధాన కార్యదర్శిగా గాండ్ల సునీల్ పటేల్, మహిళా అధ్యక్షురాలిగా అనుముల కళావతి, ప్రధాన కార్యదర్శిగా తోడేటి స్వరూప, కార్మిక విభాగం అధ్యక్షులుగా రాపర్తి సమ్మయ్య, ప్రధాన కార్యదర్శిగా పులిపాక శంకర్, ఎస్సీ కమిటీ అధ్యక్షులుగా బొడ్డు రాజేశం, ప్రధాన కార్యదర్శిగా పులిపాక రవీందర్, బీసీ కమిటీ అధ్యక్షులుగా గుండు వెంకన్న గౌడ్, ప్రధాన కార్యదర్శిగా సత్యనారాయణ, సీనియర్ సిటిజన్ అధ్యక్షుడిగా దాసరి ఎల్లయ్య, ప్రధాన కార్యదర్శిగా అట్ల జగ్గయ్య, క్రిస్టియన్ కమిటీ అధ్యక్షుడిగా మంతెని సాగర్, ప్రధాన కార్యదర్శిగా జనగామ వినీత్, సిక్కు అధ్యక్షుడిగా అర్జిత్ సింగ్, ముస్లిం మైనార్టీ అధ్యక్షుడిగా అబ్దుల్ సూకార్, ప్రధాన కార్యదర్శిగా మహబూబ్ అలీ, కార్యవర్గ సభ్యులుగా మోహన్ బాబు, శేఖర్, బొల్లి ఆనందం, లత, భారతి, సుగుణలను సమావేశం ఎన్నుకుంది. సింగరేణి ఆర్జీ టూ ఏరియాకు చెందిన ఎస్ఎండ్పిసి సిబ్బంది బీఎంఎస్లో ఈరోజు చేరారు. ఎయిటింగ్టన్ కాలనీలో జరిగిన కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షుడు కెంగర్ల మల్లయ్య వారి కండువాలను కప్పి సంఘంలోకి ఆహ్వానించారు. ఇందులో డివిజన్ ఉపాధ్యక్షుడు దశరథం గౌడ్, యాదగిరి సత్తయ్య, బొక్కల శ్రీనివాస్, విజయమోహన్, నీలం రవి, వడ్డపల్లి కుమార్, నరహరి తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. మళ్ళీ ఫ్లాష్ న్యూస్లో కలుద్దాం. నమస్కారం.